ఇప్పుడు జాను హెల్తీగా ఉన్నది కాబట్టి మా ఇంట్లో శ్రీమంతం పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. ఆ రోజు సీమంతం రోజు తను కట్టుకునే చీర, అలాగే జ్యువెలరీ జాన్ చూపిస్తుంది చూడండి. First sari cost 10,000, 10,000.
plastic
శ్రీమంతంలో ఖచ్చితంగా పిండి వంటలు ఉండాలి కాబట్టి ఈ రోజు అయితే మా ఇంట్లో పిండి వంటలు చేసుకుంటున్నాం. అమ్మయ్య అనుకున్నట్టయితే జానుకైతే హెల్త్ అనేది క్యూర్ అయిపోయింది, స్టమక్ పెయిన్ తగ్గిపోయింది, వీక్నెస్ అనేది కూడా తగ్గిపోయింది. దీని అంతటి కారణం మీరే. ఎందుకంటే కామెంట్లలో చెప్పారు కదా, ఇలాంటి ఫ్రూట్స్ తినండి, ఇలాంటి డ్రై ఫ్రూట్స్ తినండి అని. మీరు ఏమేమి అయితే చెప్పారో నేను అదే తీసుకొచ్చిన, అదే తిన్నది. కొంచెం బ్లడ్ వచ్చినట్టు అనిపించింది, కొంచెం హెల్దీగా ఉన్నది అనమాట. ఇప్పుడు జాను హెల్దీగా ఉన్నది కాబట్టి మా ఇంట్లో శ్రీమంతం పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. ఇక శ్రీమంతం అంటే ఏంటి? శ్రీమంతంలో ఖచ్చితంగా పిండి వంటలు ఉండాలి కాబట్టి ఈ రోజు అయితే మా ఇంట్లో పిండి వంటలు చేసుకుంటున్నాం. ఏమేం పిండి వంటలు చేసుకుంటున్నాం అనేది చూడండి. అలాగే జాను శ్రీమంతం కొరకు తీసుకున్న శారీ కలెక్షన్, జ్యువెలరీ కలెక్షన్ కూడా చూపిస్తుందట, చూడండి. తనకు సెట్ అవుతుందా సెట్ కాదా అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే ఇంట్లో పిండి వంటలు చేసుకుంటున్నాం కదా, ఇక వదిన వాళ్ళని పిలుచుకురావాలి, చేసుకోవడానికి టైం లేదు కదా. అలాగే ఎప్పుడైతే నేను పిండి పట్టించుకోవడానికి అయితే వెళ్తున్నా చూడండి. ఇప్పుడు ఏమేమి పిండి వంటలు చేసుకుంటున్నాం మనం?
చెప్పుడు ఎందుకు, చేసేటప్పుడు చూస్తారు కదా.
అంతే అంటావా?
ఇప్పుడు పోయి అయితే నువ్వులు, బెబ్బరపప్పు, ఎల్లిగడ్డలు అవుతున్నాయి కానీ జీలకర్ర పట్టుకురా పావు కిలో అంట.
పావు కిలోనా?
తీసుకొని వచ్చినాక చేయంగానే చూస్తారు పో.
అంతేనా? ఇక మా అమ్మ కూడా హెల్త్ బాగాలేదు, జ్వరం వచ్చింది, ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది.
15 రోజులు అవుతుంది, 15 రోజులు.
ఇక ఎట్లయినా ఇక శ్రీమంతం వచ్చింది కాబట్టి చేసుకోవాలి కాబట్టి తను ఓపిక తెచ్చుకొని మరి జాను కోసం ఇవి చేస్తుంది అన్నమాట.
15 రోజులు అవుతుంది. నా వీడియోలలో నా మాట చూస్తుండ్రు కదా ఎట్లా వస్తుందో. ఆ అమ్మ ఎందుకు ఇట్లా మాట్లాడుతుంది అనుకుంటుండ్రు కానీ నాకు ఇంకా గొంతు ఫ్రీగా కాలేదు.
ఇప్పుడైతే పిండి పట్టించుకోవడానికి అయితే పోతున్నా, ఏమేమి చేసుకుంటాం అనేది చూడరు, ఓకేనా? ఇక పిండి అయితే పట్టించిన, నడుచుకుంటూ పోతున్నా. ఇక బండి మీద పోతా అనుకుంటే ఊకే బండి ఎందుకు ముడుతున్నావు, నడుచుకుంటూ పోతలేదా, బండి ఉందని బాగా రూపాయి ఎత్తున్నావు అన్నది, అందుకే నడుచుకుంటూ పోతున్నా. అదేనా అమ్మ జల్దీ రెడీ అయ్యి రమ్మంటుంది.
అందుకే తొందర రెడీ అవుతున్నా నేను.
ముందే టైం ఎంత అవుతుంది ఇప్పుడు? 9:04 అవుతుంది. జల్దీ రా.
అవుతుంది అని గిట్లా ఉండంగా వీడియో తీయబడితే బంద్ చేయి, వీడియో తీయబడితే బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి, ఫస్ట్ బంద్ చేయి, బంద్ చేయి నువ్వు.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, నడు జల్దీ రా.
బంద్ చేయి. సరే అత్తను, ఒక 20 నిమిషాలలో అత్తను.
ఎంత టైం పడుతుంది?
బంద్ చేయి ఫస్ట్, అత్తను బంద్ చేయి ఫస్ట్.
సరే పని చేస్తున్నా.
అరే బంద్ చేయి సాగరు.
సకినాలు చెప్తున్నా, గారెలు చెప్తున్నా కోడల కోసం. ఏం చేద్దాం, నాకైతే ఓపిక లేదు చేసడానికి. ఫుల్ జ్వరం ఉన్నది, సర్ది ఉన్నది, దగ్గు ఉన్నది, అన్నీ ఉన్నాయి. ఇక సిరిమంతం ఎల్లుండేనే చేసుడు తప్పదు కదా. ఇక ఆమె గురించైనా చేయాలి. చేస్తున్నా చూడండి.
ఏంటిది?
కలియమాకు, కలియమాకు ఎంత వేసుకుంటే అంత మంచిది.
అదేంటి?
ఇది గారెలాకు, గారెలాకు.
అంటే గారెలు వేసుకోవడానికి ప్రత్యేకంగా గారెలు ఆకు కూడా ఉంటుందా? ఓయమ్మ.
గారెలు, ఇది పేరే గారెలాకు. అయిపోయింది, అన్నీ కలుపుకున్నాను.
ఇప్పుడు కలిపితేనే స్మెల్ మంచిగా వస్తుంది.
పిసుకుతున్నావు నానమ్మ?
చేసుకుంటున్నా. పిసికి కొంచెం నానబెట్టి అన్నం తిని గారెల మీద కూర్చుంటాం. ఇక
అయిందా నానమ్మ?
కలుపుడు అయిపోయింది. ఇక మొదలు పెడదాం.
ఎల్లుండి నా శ్రీమంతం. ఎన్ని రోజుల నుంచి కలలు అంటున్నా అంటే పోయిన సంవత్సరమే చేసుకోవాలనుకున్నాం కానీ చేసుకోలే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల. సో ఈరోజు ఈసారన్నా ప్రెగ్నెంట్ అయిన కాడ నుంచి వెళ్ళి సీమంతం చేసుకోవాలి చేసుకోవాలి అని అనుకున్నా. ఈరోజు అంటే నా కల నెరవేరబోతుంది అనమాట. అండ్ పొద్దున్నుంచి వీడియోలో కనవల్లేగా, ఎందుకంటే జానీ పాపకి జ్వరం బాగా వచ్చింది. ఇగో సో తను మొత్తం ఏడుసుడు మీద ఉంది కాబట్టి నేను వీడియోలో కనవల్లే. సిరప్ పోసిన కొంచెం బెటర్ ఉంది ఇప్పుడు. అండ్ చెప్పడం మర్చిపోయినా, ఈరోజు నా శారీ అండ్ జ్యువెలరీ కలెక్షన్ చూపిస్తా, అది నాకు సెట్ అవుతుందా కాదా అని చెప్పండి. అండ్ ఆ శారీ మాత్రం మేము కొనుక్కోలేం, ఎవరు కొనిచ్చిరో లాస్ట్కి చెప్తా, ఓకేనా?
ఆ సారీ మాత్రం తినేదే, కానీ తను మేము కొనుక్కోలేము.
కానీ నేను కొనుక్కోను, అది ఎవరు కొనిచ్చిరో లాస్ట్కి వరకు.
ఆ సారీ కాస్ట్ 10,000.
అండ్ ఆ శారీ ఎట్లుందో చెప్పండి, నాకు మంచిగా ఉంటుందని అనుకుంటున్నాం మీ కామెంట్ బట్టి.
ఓకేనా? మంచిగా ఉన్నా లేకపోయినా అదే తప్ప నీకు ఏది లేదు ఇక.
అంటే ఇప్పుడు మీరు కామెంట్ చేస్తారు కదా, శారీ సెట్ అవుతుందా కాదా అని.
ఇప్పుడైతే ఇగో ఇప్పటికే టైం బాగా లేట్ అయింది, ఇప్పుడు చేయాలి, బాగా టైం అయింది. దాన్ని జానేమో
ఓకేనా?
చిన్నవి.
లడ్డూలు చేస్తుంది, మా వదినేమో ఒత్తుతుందా, ఒత్తి గిట్ల చేస్తుంది అన్నట్టు. ఆల్రెడీ 2 అయిపోయినాయి.
నేనైతే చూస్తున్నా, నేనైతే చూస్తున్నా.
ఆడైతే చెప్తుండు. మా బేబీ ఏమో ఆడుకుంటుంది, మా అమ్మ ఏమో
అది మంచిగా ఉంది, కథ మంచిగా ఉంది చూడు.
పని తప్పించుకుంటుంది.
కథ మంచిగా ఉంది, అది మంచిది.
అది మర్చినావా?
అయ్యో మర్చిపోయి కవర్ వేయలేదు నేను.
అయ్యో,
కవర్ అయ్యలేవా?
ఇవాళ మేము 4 రకాల
పిండి వంటకాలు చేస్తున్నాను.
చేస్తున్నాము.
నాలుగేంటి? బాగా పెద్ద అయింది.
కాల్చుకుంటావు? లేచింది లేచింది.
మళ్ళీ ఏం పిండి కలుపుతున్నావు అమ్మ?
కారపూస.
కారపూస. అదేం పిండి గంజులు ఉన్నది? అది సాకిన పూస, అది సాకిన పూస. ఇది గారపూస, ఇది గారపూస. ఇగో జాన్ ప్లాన్ చేసినావా? ఏం చేసినావు ఇవ్వడాక?
ఇది
ఓ అట్లాంటి మిషన్ లేదని ఇగో ఇట్లా పెట్టి గిన్నెతోటి.
తొందరగా అయిపోతాయి మరి ఇక.
ఇది జాని తెలివి వచ్చింది.
వచ్చింది వచ్చింది ఇక.
ఇగో ఇది కూడా అదే వేసింది, ఇది అదే వేసింది. అది మా వదిన ప్లాన్. ఏమో వాడు మూల కూర్చుంటుండు.
కూర్చున్నాడు మళ్ళీ అటు పోయినాడు.
ఏం చేస్తున్నావు?
అనిపిస్తున్నా. ఇక ఇప్పుడు వాళ్ళ పని అవుతుంది. ఇప్పుడు కాల్చే బాధ్యత నాదన్నమాట. ఆ బాధ్యత నాకు ఎత్తిర్రు.
మరి ఎవరు కూర్చోవాలాడ?
ఇప్పుడు మొత్తం కర్రగా అయిపోతా ఈ పొగకి. ఏ ఇంట్లో ఎవ్వరు కానీ చిన్న కొడుకులు ఉన్నారనుకో, ఏ తల్లికి కానీ సంబరం సంబరం. ఎందుకంటే కాల్చేటోడు ఆడే అని. ఇప్పుడు నాది కూడా అదే పరిస్థితి, నేను కాల్చుడు అవుతుంది. హాయ్ చుక్కలు నాకు ఇయ్యాల.
పొగత్తుంది, జాగ్రత్త, మెల్లగా పోయి మీద పడుతుంది.
కొచ్చగా తిరిగిపోవా?
ఇగో నాకు ఏత్తలేదు, మా అమ్మ ఎత్తుంది.
మరే ఎలా?
కాలని.
ఏమన్నా?
గిది మరి గిది ఫస్ట్ వేసింది.
మరేసినది.
వేసిన.
నువ్వు కలుపుతున్నావా బాబాయ్?
నాకు ఈ గారెలు అయ్యేంత వరకు చుక్కలే ఇక. అమ్మ, అందుకే నాకు ఇది ఇచ్చారుగా.
సరే. సకినాలు చేస్తున్నావు నానమ్మ?
చేస్తలేనురా.
మరి?
తింటున్నా తింటున్నా.
తింటున్నావా? ఎట్లా?
నోరుతోటి నోరుతోటి. కాదు కాదు.
మరి?
పళ్ళతోటి.
మా అమ్మ నా కోసం ఎంతగానో కష్టపడుతున్నావే. ఆ? ప్రేమ ఏ.
బొంగులు బొంగులు.
ఏ. ఏ.
మో కళ్ళు మండుతున్నాయి.
ఎంతవరకు వచ్చింది? అయిపోయింది. ఇంకా గింత కాల్చింది.
అందరు ఎక్కడోళ్ళు అక్కడ వేరు, నన్ను ఒక్కనిసి పెట్టి. మా అమ్మకేమో నడుములు నత్తున్నాయి అని పడుకున్నది. జానేమో జానవి పాపకు ఫీవర్ వచ్చిందని జానవి పాపను ఎత్తుకున్నది. ఈ దాని శ్రీమంతం నా మెడకు పడ్డట్టు అనిపిస్తుంది నాకైతే. నన్ను ఒక్కరిని పెట్టారు. నాకైతే కళ్ళ నుంచి వాటర్ వస్తున్నాయి, ముక్కుల నుంచి రీట్ అవుతుంది. ఏందో ఏమో. ఇది ఇప్పటికైతే ఈ గారప్పలు అయితే అయిపోయినాయి. నెక్స్ట్ సకినప్పలు ఉన్నాయి, తర్వాత కారపూసలు ఉన్నాయి, తర్వాత కజ్జికాయలు ఉన్నాయి.
అవి కరియలు గరియలు.
అంటే మనం కజ్జికాయలు అంటారు, గరియాలు అంటారు బేబీ.
ఏమో మరి. ఇగో.
మా వదిన వాళ్ళేమో అన్నం తినడానికి వేయరు.
ఎన్ని అవుతాయి అనుకుంటున్నావు అవి?
ఏమో ఇక.
100కు పైన.
ఇంకా నేను ఏమన్నా అంటే మంచి అమ్మ అన్ని 4-4 కిలోలు చేయి, 3-3 కిలోలు చేయన్న. ఓ అమ్మ అట్లా అయితే నా పనానికి అవుతుంది. ఇంకా కరెక్ట్ టైం చేయదు నయమైంది కదా. చాలు.
ఇప్పుడు ఏం చెప్తున్నావు?
ఇదేద్దా.
సకినాలా? జాగ్రత్త. ఎన్నెన్ని కష్టాలు ఏ.
మళ్ళా మళ్ళా సంవత్సరం, మళ్ళా సంవత్సరం సంవత్సరం నేను ఈ కష్టం తెచ్చుకుని ఇక. మళ్ళా సంవత్సరం సంవత్సరం నేను ఈ కష్టం తెచ్చుకుని ఇక. ఇప్పటి ఈ పుట్టే వాడుకో పుట్టే అమ్మాయికో ఇక్కడికి వేయాలి ఇక. మళ్ళీ మళ్ళీ నాకు ఈ కష్టం వద్దు.
ఎందుకు అంటే పండుగలకు వేసుకోమా ఇక?
పండగలకు నేను చేయగా.
ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు కొంచెం అమ్మకి హెల్త్ బాగాలేదని నేను చెప్తున్నా. కొంచెం అమ్మకి హెల్త్ బాగాలేదని నేను చెప్తున్నా.
సరే సరే.
తర్వాత నీకు పుట్టినాక తర్వాత మళ్ళీ సంక్రాంతి వస్తుంది, అప్పుడు మీకు అంతా ఓకే ఉంటుంది ఇక. అప్పుడు మీరు చేసుకుంటారు. నేను మళ్ళీ చేసేటోని కాదు, చెయ్యను కూడా, నా జోలికి రాకుర్రి ఇక అప్పుడు. ఇప్పుడు కూడా మస్తు కోపం ఉంది నాకు. ఇక కోపడద్దని సైలెంట్ ఉంటున్నా.
తేవాలా సకినాలు?
చేపో అమ్మయ్యా, ఇక మా అమ్మ లేసింది, మా అమ్మ ఇది చెప్తుంది ఇక. జాగ్రత్త. ఇది తెల్ల కారపూస అన్నట్టు, ఇలా కారపొడి వేయరు. మా అమ్మకి ఇట్లా అంటే బాగా ఇష్టం, ఎందుకంటే మా అమ్మ తెల్లగా ఉంటుంది కాక అందుకని.
అంత లేదు.
ఎన్ని అయిపోయినాయి, ఇంకెన్ని వేయాలమ్మా?
ఎన్ని అయితే అంటే వీళ్ళు లెక్క పెట్టి
అట్లా అంటలేను, ఎన్ని తీర్లు అయిపోయినాయి, ఇంకెన్ని తీర్లు వేయాలా?
మూడు తీరు, ఇది మూడో తీరు.
నాలుగో తీరు లాస్ట్ ఒకటి ఉందా?
ఐదో తీరు దుకాణాలకి వెళ్ళి కొనుక్కొచ్చుకోవాలి. ఐదో తీరు దుకాణాలకి వెళ్ళి కొనుక్కొచ్చుకోవాలి.
ఐదో తీరు లడ్డులు కొనుకొచ్చుకోవాలా దుకాణంలో. మా అమ్మ ఏమో జాను కోసం ఏమో అట్లా ఎత్తుంది.
మొత్తం బాగా
ఇక మా వదిన చూసినావా, పాపం బోళ్ళు ఇన్నిగానం పడ్డాయి. జానికి మా ఏరాలకి తోముడు కష్టమని చేస్తుంది, తోటి కోడలు అన్నట్టు. ఇట్లాంటి కోడల్స్ ఉండాలి, మంచిది ఈమె పని చేస్తుంది కాబట్టి.
పని చేయకపోతే ఏమన్నా
ఇలా కోడలు ఉండద్దు అమ్మా అన్నట్టు. అయిపోయిందా అమ్మ?
ఏ ఇంకేడా
ఇంకా ఉందా?
ఒకరికొకరం సాయం చేసుకోకపోతే ఎట్లా సాగర్?
పెద్ద పనే పెడితివి ఇక.
ఏమంటుందన్నా?
ఒకరికొకరం సాయం చేసుకోకపోతే ఎట్లా?
Yes, that's right.
ఎంత టైం అవుతుంది బాబాయ్?
ఓ టైం 3 అవుతుంది. ఏం చేస్తున్నావు అమ్మా?
పిండి పిసుకుతున్నా.
మళ్ళీ ఏం చేస్తున్నావు దాన్ని?
గరిగెలు అంటారట అవి దాన్ని, మేమేమో గజ్జెలు అంటాం.
కజ్జికాయలు, గజ్జెలా? ఇప్పుడు అది చేస్తున్నావా? ఇప్పుడు దీంతో ఫోర్త్ ఐటెం. ఓ అమ్మనే, ఇది లాస్ట్ ఐటెం అన్నట్టు. ఇది అయిపోతే నెక్స్ట్ ఏంటంటే జాను శ్రీమంతం సీర జ్యువెలరీ కలెక్షన్ చూపిస్తుంది, ఓకేనా?
కానీ నడుము నొత్తుంది బాగా.
ఇంక నువ్వేం పని చేయదానివే గట్ల అంటే, ఇంకంత పని చేసినా నేనేం చేయలే?
నేనేం పని చేయను, పోయి కూడా కూర్చుంటే అయిపోతుందా?
ఏం చేసినావు అమ్మా?
ఇవన్నీ ఎవరు చేసిర్రు?
ఎవరు చేసిర్రు? నువ్వేం చేసినావు ఇలా? అట్లా చేయద్దు. సారీ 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 మీరందరూ jewellery collection and sari collection గురించి చూస్తున్నారు నాకు తెలుసు, బట్ ఆ వీడియో అయితే పెట్టలేదు. ఎందుకంటే అమ్మాయి ఏమన్నదంటే సీమంతంకి డైరెక్ట్ ఇస్తే లుక్ ఉంటుంది కదరా, ఇప్పుడే ఇస్తే ఏం లుక్ ఉంటుంది అని అన్నది. జాను చూసి ఇది కూడా వాస్తవం కరెక్టే కదనే, డైరెక్ట్ సీమంతానికే ఇస్తాం అని అన్నది. ఇక వాళ్ళ కోరిక మేరకు అయితే సీమంతం చీర అనేది జ్యువెలరీ కలెక్షన్ అనేది చూపించలేదు. అదే రోజు డైరెక్ట్గా చూడండి. ఇంకో ఓన్లీ 2 డేస్ అయితే సీమంతం, ఓకేనా? అప్పుడే డైరెక్ట్ చూసిండి, ఓకేనా?